Audio Jungle.
అమ్మవారి యొక్క పరివారం అందరూ ఉంటారు. వారిని అనుకుంటూ గట్టిగా చెప్పండి. ఆవాహయామి స్థాపయామి భద్రాయై నియతా ప్రణతాస్మతాం సాంగాయై చంద్రఘంటాయై దేవ చంద్రఘంటాదేవతాం దేవ్యాः దేవ్యాः సపరివారాయై స్వాహాయై సాయుధాయై దేవ్యై ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. సాంగాయై సవాహనాయై సపరివారాయై సాయుధాయై శక్తికాయై శ్రీ కాత్యాయని దేవ్యై ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం సాంగాయై స్వాహ సపరివారాయై స్వాహనాయై సాయుధాయై శక్తికాయై శ్రీ కాళరాత్ర్యై దేవ్యై ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం నమో దేవ్యాయై శక్తికాయై శ్రీ పూజయామి. ఓం దేవ్యై శివాయై సతతం నమః. చతుర్థకం పంచమం స్కందమాతేతి కాళరాత్రీతి మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గాః ప్రకీర్తితాః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. ఓం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయామ్యో అస్మాన్ స్వస్తిభిరతి మనిషి అగ్నే అత్యవం మనసా గృణానో అస్మాకం బోధ్యమితాతనూనాం పృతరాజకం సహమానముగ్రమగ్నిగుంభవేమ పరమాత్సహస్తాత్ పునఃప్రక్షరతి దుర్గాణశ్వాక్షామద్దేవోదిదుర్గాత్యగ్నిః ప్రతోషకమి పద్మం ధనుష్కుండికాం దండం శక్తిమసంచ కర్మకరకం ఘంటాం
జై గురుదత్త. పరమ పూజ్య అవధూత దత్తపీఠాధిపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో అవధూత దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో మొదలైన ఈ యొక్క కుంకుమ పూజ, లలితా సహస్రనామ పారాయణతో కూడిన కుంకుమ పూజ దసరా దసరా ఉత్సవాల్లో నిర్వహించడం అనేది జరుగుతోంది. అలాగే సత్సంకల్పంతో ఈ ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని, మరి అమ్మవారి ఎంతో ప్రీతిపాత్రమైన కుంకుమ పూజని మరింత పెద్ద స్థాయిలో చేయాలనే సంకల్పంతో కోటి కుంకుమార్చనని ఇప్పుడు తలపెట్టడం జరిగింది. ఇది వరుసగా మూడో సంవత్సరం చండీ యాగ సహిత కోటి కుంకుమార్చన చేయటం అనేది ఈ వరుసగా మూడో సంవత్సరం అత్యంత ఉత్కృష్టమైన ప్రీతిపాత్రమైన ఈ యొక్క చండీ మహాచండీ యాగం, అలాగే ఈ యొక్క కోటి కుంకుమార్చనని నిర్విఘ్నంగా మరి స్వామివారి ఆశీస్సులు, దివ్యాశీస్సులు, అమ్మవారి కృప వలన జరుగుతోంది. భక్తులు అనేక పెద్ద సంఖ్యలో, మరి స్త్రీలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరుగుతోంది. ఈ పదకొండు రోజులు ఈసారి మనకి అద్భుతం పదకొండు రోజులు వచ్చింది మనకి దసరా నవరాత్రులు. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా ఈ యొక్క ఉత్సవాలు ఈ యొక్క జరుగుతున్నాయి దత్తాశ్రమంలో. మరి ప్రతిరోజు కూడా మరి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఒక అమ్మవారికి మరి ఆ ప్రీతికరమైన లలితాసహస్ర పారాయణతో కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. మరి వచ్చిన భక్తులందరికీ కూడా మరి మరి భోజనం ఏర్పాటు చేయటం, వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా తగు చర్యలు దత్తాశ్రమం తరఫున చేసుకోవడం జరుగుతుంది. శ్రీ స్వామీజీ వారు చెప్తుంటారు, ఎక్కడైతే మరి మరి దైవనామ స్మరణ జరుగుతుందో, ఎక్కడైతే భక్తులు భక్తి శ్రద్ధలతో మరి అమ్మవారిని కొలుస్తారో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుందని, అక్కడ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని, మరి ఆ ప్రజలు మరి ఎటువంటి మరి రోగ రోగాలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ రాకుండా ఉంటాయని చెప్పని, మరి వారికి వారు అనుకున్న పనులు నెరవేరుతాయని చెప్పని శ్రీ స్వామీజీ వారు ప్రత్యేకంగా ఈ దసరా శరన్నవరాత్రుని ప్రతి ఆశ్రమంలో కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఆశ్రమాల్లో కూడా ఈ రకంగా కుంకుమ పూజ చేయమని చెప్పని స్వామివారు ఆదేశించడం జరిగింది. అలాగే ఇదే ఇదే ఇదే.